హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రాయలసీమ special నేను ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కానీ నేను దీంట్లో 2 ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నానండి. దానివల్ల ఈ ఉగ్గాని టేస్టే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఏం లేదండి, నేను తాలింపు వేసి ఇవి జీడిపప్పు కూడా వేస్తాను ఇందులో. ఇంకో సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆలు వేస్తాను. దీనివల్ల అసలు ఉగ్గాని టేస్టే చాలా బాగుంటుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. తర్వాత ఆనియన్స్, 1 టమాటో, టమాటాకి ముందు ఆలు వేసుకొని ఫ్రై చేయాలి. ఆలు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అవుతుందనగా టమాటో వేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. నేనైతే కారం వేయట్లేదు, ఎందుకంటే నేను పుట్నాల పౌడర్లోనే చిల్లీస్ వేసాను. ఆ స్పైసెస్ ఉంటాయి, బాగా స్పైసీ ఉన్నాయి ఆ చిల్లీస్. సో నాకు ఆ స్పైస్ అయితే సరిపోద్ది. ఎవరికైనా స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం మిర్చి యాడ్ చేసుకోండి పసుపు ఉప్పుతో పాటు. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం పుట్నాల పప్పులో ఒక్క వెల్లుల్లి, పుట్నాలు, ఎండుమిర్చి వేసి నేను పౌడర్ కొట్టేశాను. ఆ పౌడర్ని దీంట్లో యాడ్ చేశాను. దీంట్లో కొంచెం ఇలా గట్టిగా స్ట్రక్చరు మీకు ఇదిగా థిక్గా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ వేయండి. సో దాని తర్వాత మురుమురాలు వేసి తిప్పేయడం అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఉగ్గాని టేస్ట్ చాలా బాగుంటుంది. పుట్నాల పప్పు వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.